మ్యామ్, పీసీఓడి, పీసీఓఎస్ కాకుండా నార్మల్‌గా పీరియడ్స్ అనేవి డిలే అవుతుంటాయి. అంటే ఈ ప్రాబ్లమ్స్ లేకపోయినా గూడా ఎందుకు డిలే అవుతుంటాయి మేడం?
ఈ మధ్య మనము అంటే 18 ఇయర్స్ పిల్లల నుంచి 35 ఇయర్స్ వాళ్ళలో ఎక్కువ చూస్తుంటాం ఈ పీరియడ్స్ ప్రాబ్లమ్ రావడం. అసలు మెయిన్‌గా పీరియడ్ ఎందుకు డిలే అవుతుందంటే ఒకటి హార్మోనల్ ఇంబాలెన్స్.
ఓకే.
దాంట్లో ఫస్ట్ ఎగ్జాంపుల్ పీసీఓడి అంటే thyroid. ఇటువంటి హార్మోన్స్ ఏమైనా తేడా ఉంటే నెలసరి అనేది డిలే అవుతుంది. ఇంకొకటి స్ట్రెస్, ఆందోళన, యాంగ్జైటీ, మానసిక ఒత్తిడి ఇవన్నీ ఎక్కువ అవడం వల్ల కూడా ఈ ఇంపాక్ట్ అనేది రిప్రొడక్టివ్ సిస్టమ్ మీద అంటే గర్భసంచి మీద చూపిస్తుంది. దీనివల్ల కూడా పీరియడ్స్ అనేవి డిలే అవుతాయి. ఇంకా కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఎక్సెసివ్ ఎక్సర్సైజ్ అంటే ఒబెసిటీ, బరువు ఉన్నామని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే జిమ్కి వెళ్ళి ఎక్కువ బరువులు లిఫ్ట్ చేయడము, మోతాదుకి మించి స్ట్రెచ్ అవ్వడం చేస్తారు.
ఎక్కువ ఎక్సర్సైజ్. ఓకే.
దానివల్ల కూడా పీరియడ్స్ డిలే అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా కొంతమందిలో నిద్ర లేకపోవడం, అంటే వీళ్ళు మినిమం 8 అవర్స్ స్లీప్ ఉండాలి, ఉండదు. అలానే వాటర్ తక్కువ తీసుకోవడం, దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది సరిగ్గా అవ్వకపోవడం వల్ల అప్పుడు కూడా పీరియడ్స్ డిలే అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇంకొక కండిషన్ ఏంటి అంటే పీరియడ్స్ డిలే అవ్వడానికి ప్రెగ్నెన్సీ. మ్యారీడ్లో అయితే ప్రెగ్నెన్సీ వచ్చింది అంటే ఆటోమేటిక్గా ఆ సైకిల్ అనేది మిస్ అవుతుంది. అప్పుడు ప్రెగ్నెన్సీ టెస్ట్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే. మ్యామ్, అంటే పీరియడ్ డిలే అయ్యిందనంటే చాలా మంది జీరా వాటరు ఇలాంటి అంటే ధాన్యాలు అవన్నీ కరగబెట్టుకొని వాటర్ తాగితే వస్తది, పప్పాయ తింటే వస్తది అని చెప్పేసి, ఈ ఎక్సర్సైజ్ చేస్తే వస్తది అని చెప్పేసి చాలా మంది ట్రై చేస్తుంటారు కదా! అది అంటే ఎంతవరకు వర్కౌట్ అవుతది మేడం?
అంటే న్యాచురల్ మెథడ్స్ ఎప్పుడు కూడా వంటింటి చిట్కాలు అంటారు, అవి చాలా మంచివి హెల్త్కి. ఎందుకంటే దాని నుంచి ప్రమాదం ఉండదు, సైడ్ ఎఫెక్ట్ ఉండదు. కానీ అదే రిపీటెడ్గా చేయలేము.
ఓకే.
ఇప్పుడు బాడీలో హీట్ ప్రొడ్యూస్ అవుతే పీరియడ్ వస్తుంది అనేది ఒక అపోహ. కానీ పపాయ తింటే పీరియడ్ వచ్చేది. పీరియడ్ రావాలి అంటే బాడీలో ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్డ్ ఉండాలి.
ఓకే.
అలానే మనకి సైకిల్ అనేది 28 days to 30 days ఉంటుంది. చాలా మందిలో ఏమవుతుందంటే ఫస్ట్ 14 డేస్ ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది, దాన్ని ఫాలిక్యులర్ ఫేజ్ అంటాం. నెక్స్ట్ 14 డేస్ ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది, దాన్ని ల్యూటినైజింగ్ ఫేజ్ అంటాం. ఈ రెండు కనుక బ్యాలెన్స్గా కాకపోతే అప్పుడు వీళ్ళకి పీరియడ్స్ అనేవి డిలే అయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది అంటే బాడీలో జరిగేటటువంటి ఏదైతే జీవ ప్రక్రియలు ఉంటాయో అవి కరెక్ట్గా జరుగుతూ ఉంటే అప్పుడు మన సైకిల్ అనేది రెగ్యులర్గా వస్తుంది. ఓన్లీ ఫుడ్ కాదు. అయితే చాలా మంది ఏమంటారంటే బ్లడ్ తక్కువ ఉండడం వల్ల కూడా పీరియడ్స్ డిలే అవుతూ ఉంటాయి.
అవును.
ఆ ఎనీమియా అది ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకోవాలి. అది ఫుడ్ ద్వారా, అంటే పల్లీలు, నువ్వులు, ఐరన్ ఎక్కువ ఉండే కంటెంట్స్, దానిమ్మ, క్యారెట్, బీట్రూట్, పాలకూర, ఖర్జూరం ఇటువంటి ఫుడ్స్ కనుక తీసుకుంటే మనకి బాడీలో ఐరన్ సప్లిమెంటేషన్ పెరుగుతుంది కాబట్టి నెక్స్ట్ సైకిల్ రెగ్యులరైజ్ అవుతుంది.
ఓకే. Okay ma'am.